Hi friends, welcome to A V S Telugu vlogs. రైతులకు శుభవార్త. ఈరోజే అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ నిధులు విడుదల. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి ఇరవై ఒకటో విడత, అన్నదాత సుఖీభవ ఒక రెండవ విడత డబ్బులైతే మన యొక్క ప్రభుత్వం వారు విడుదల చేస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత విడుదలతో పాటుగా అన్నదాత సుఖీభవ పథకం రెండో విడతను బుధవారం విడుదల చేయనుంది. ఆంధ్రప్రదేశ్ అంతటా మొత్తం నలభై ఆరు పాయింట్ ఎనిమిది ఐదు లక్షల మంది రైతులు ఈ ప్రయోజనం పొందుతున్నారని వ్యవసాయ శాఖ డైరెక్టర్ మనజీర్ జిలానీ సమూన్ మంగళవారం ఒక ప్రకటనలో అయితే తెలిపారు. రెండు పథకాల కింద పంపిణీ చేయాల్సిన మొత్తం మూడు వేల నూట ముప్పై ఐదు పాయింట్ సున్నా ఒక్క కోట్ల రూపాయలు. అన్నదాత సుఖీభవ పథకానికి రెండు వేల మూడు వందల నలభై రెండు పాయింట్ తొమ్మిది రెండు కోట్ల రూపాయలు. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఏడు వందల తొంభై రెండు పాయింట్ సున్నా తొమ్మిది కోట్ల రూపాయలైతే విడుదల చేస్తున్నారు. శ్రీకాకుళం, అనంతపురం, ప్రకాశం, కర్నూలు, శ్రీ సత్యసాయి వంటి జిల్లాలు అత్యధిక లబ్ధిదారుల జాబితాలో ఉన్నారు. ఆర్ఎస్కే అసిస్టెంట్లు లాగిన్లలో ముప్పై మూడు వేల మూడు వందల అరవై ఎనిమిది మరణ కేసులైతే నమోదయ్యాయి. అలాగే నలభై ఎనిమిది వేల తొమ్మిది ఎన్పిసిఐ ఇన్యాక్టివ్ కేసులైతే చూపిస్తున్నాయి. రెండు వేల నూట ముప్పై ఏడు బ్యాంకు తిరస్కరించబడిన లేదా తిరిగి ఇచ్చిన కేసులకు ప్రభుత్వం అదనంగా సర్దిద్దే ప్రాప్యతను అనుమతించింది. మరణ కేసులలో ఫీల్డ్ అధికారులు మ్యూటేషన్ను ధృవీకరించాలని, ఎన్పిసిఐ లింక్ ఖాతాలను సక్రియం చేయాలని, బ్యాంకు సంబంధిత తిరస్కరణలను త్వరగా పరిష్కరించాలని జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు కూడా జారీ చేశారు. అయితే మన యొక్క ఏపీ రాష్ట్రంలో కడప జిల్లాలోని కమలాపురం నియోజకవర్గంలో బుధవారం మధ్యాహ్నం ఒంటి గంట నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు రాష్ట్ర స్థాయి ప్రారంభ కార్యక్రమం జరుగుతుంది. అన్ని నియోజకవర్గాలు, రైతు సేవా కేంద్రాలు రాష్ట్ర షెడ్యూల్కు అనుగుణంగా ఏకకాలంలో కార్యక్రమాలను నిర్వహిస్తాయి. జాతీయ స్థాయిలో ప్రధానమంత్రి మధ్యాహ్నం ఒంటి గంట పదిహేను నిమిషాలకు తమిళనాడులోని కోయంబత్తూరు నుండి ఈ కార్యక్రమాన్ని అధికారికంగా ప్రారంభిస్తారు. సో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని మన యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మధ్యాహ్నం అయితే ఈ పథకాన్ని ప్రారంభిస్తున్నారు. తమిళనాడులోని కోయంబత్తూరులో అయితే pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలను జమ చేస్తారు. దాని తర్వాతనే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులను ఐదు వేల రూపాయలను జమ చేయడం జరుగుతుంది. సో మనకు ఈ యొక్క పథకాన్ని చూసుకున్నట్లయితే కడప జిల్లాలోని కమలాపురంలో అయితే ఈ పథకాన్ని ప్రారంభిస్తున్నారు. అయితే మనం గమనించినట్లయితే ఈసారి కూడా కౌలు రైతులకు ఎలాంటి అప్డేట్ అయితే లేదండి. గతంలో మనకు ఆగస్టు నెలలో విడుదల చేసినప్పుడు కౌలు రైతులకు కూడా జమ చేస్తారు అనుకున్నాము, కానీ అప్పుడు విడుదల చేయలేదు. మళ్ళీ ఇప్పుడు చూసుకున్నట్లయితే రెండో విడత అన్నదాత సుఖీభవ పథకాన్ని మళ్ళీ ప్రారంభిస్తున్నారు. సో ఇప్పుడు కూడా కౌలు రైతులకు సంబంధించి ఎలాంటి అప్డేట్ అయితే లేదు. వారి ఖాతాల్లో ఈసారి కూడా డబ్బులు జమ అయ్యేదానికి అవకాశం లేనట్లుగానే కనిపిస్తుంది. సో మనకు పంట నష్టం జరిగింది కాబట్టి మనకు ఎవరైతే రైతులు సొంత పట్టాదారు పాస్ పుస్తకం కలిగి ఉంటారో, సొంత భూములు కలిగి ఉంటారో వారికి మాత్రమే ఈ పథకాన్ని ఇస్తున్నట్లుగా తెలుస్తుంది. సో కౌలు రైతులకు ఎప్పుడు ఇస్తారా అనే దానిపై ఈ యొక్క మీటింగ్లో ఏమైనా చర్చిస్తారేమో చంద్రబాబు నాయుడు గారు చూడాల్సి ఉంది. సో ఇప్పుడైతే మనం చూసుకున్నట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మూడు వేల నూట ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలనైతే మన యొక్క ప్రభుత్వం వారు విడుదల చేస్తున్నారు. సో మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ఐదు వేల రూపాయలు రెండో విడత కింద, అలాగే pm kisan సమ్మాన్ నిధి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు అయితే మనకు జమ చేస్తున్నారు. మొత్తం రైతుల ఖాతాల్లో ఏడు వేల రూపాయలు అయితే జమ అవుతుంది. సో మీరు మీ యొక్క మొబైల్లో మీ యొక్క పేమెంట్ స్టేటస్ను కూడా మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో డబ్బులు అయితే మధ్యాహ్నం లోపలైతే జమ చేసేస్తారండి. ఆల్రెడీ మనకు ఖాతాలకు జమ అయ్యేందుకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మొత్తం కూడా క్లియర్ చేయండి అని ప్రభుత్వం వారు చెప్పడం జరిగింది. సో కొంతమందికి ఎన్పిసిఐ ఇన్యాక్టివ్గా ఉన్నట్లుగా, కొంతమందికి వారి యొక్క పత్రాలు సరిగ్గా లేనందున, కొంతమందికి బ్యాంకులు సరిగ్గా బ్యాంక్ అకౌంట్లు అనేది సరిగ్గా లేనందున ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావడం లేదని చెబుతున్నారు. అలాగే మనం చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా యాక్టివ్ చేయండి అని కూడా ప్రభుత్వం చెప్పడం జరిగింది. సో మీరైతే స్వయంగా మీ యొక్క మొబైల్ ద్వారా మీ యొక్క పేమెంట్ స్టేటస్ అనేది కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. అన్నదాత పోర్టల్లోకి మీరు వెళ్ళి మీ యొక్క ఆధార్ను ఎంటర్ చేసి క్యాప్చర్ ద్వారా మీరైతే తెలుసుకోవాల్సి ఉంటుంది. అలాగే మన యొక్క pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి కూడా మీరు ఆ విధంగానే pm kisan పోర్టల్కి వెళ్ళి చూసుకోవాల్సి ఉంటుంది. సో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగానే కాదండి, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు pm kisan సమ్మాన్ నిధి రెండు వేల రూపాయలు జమ చేస్తున్నారు. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు పీఎం కిసాన్తో పాటుగా అన్నదాత సుఖీభవ ఐదు వేల రూపాయలు కూడా జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరికొద్ది సేపట్లో మీ యొక్క ఖాతాల్లో డబ్బులు అయితే జమ అవుతాయి. సో మీరు ఒకసారి డబ్బులు అనేది చెక్ చేసుకోండి. మీ పేరు ఉందా లేదో కూడా మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన AVS Telugu vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching friends. Thank you.